సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే చేపలు అయితే శుభ్రం చేయటం అయిపోయింది. ఇంకా చేపల కర్రీ అలానే చేపల బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తాననేది చూసేయండి. ఎలా కొరమీను చేపల పులుసు ఎలా ఉండిద్దని చూసేద్దాం. సరేనా? మంట అయితే బాగా మండుకుందండి. ఇంతకులే చేపలు అయితే దీంట్లో ఫ్రై చేశాను. ఇంకా అదే బండి అయితే పెట్టేశానండి. కొంచెం అయితే ఆయిల్ పోసేసుకుందాం బండి వేడెక్కినాక. హాయ్ ఆదర్శ్, ఎక్కడికి వెళ్తున్నావు? తగినంత ఆయిల్ అయితే పోసేసుకుందామండి.
సరిపోతుందిగా
చాలు. ఆయిల్ అయితే హీటెక్కిందండి. ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము.
అండి. ఇంక రోజు అయితే ఫస్ట్ బిర్యానీ చేసిన దాంట్లో వీడియోలు అయితే ఉంది, తప్పకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ నేనైతే చేపల కర్రీ అయితే చేయబోతున్నాను. కొరిమే
ఏం మర్చిపోయా?
ఏం చేపలు అవి?
కొరమీను చేపల పులుసు.
కొరమేలు చేపలు అండి. అంటే కొరమేలు అంటే ఎప్పుడో మనం అసలు తినలేదండి, నేను ఎప్పుడో తినటానికి గుర్తులేదు. అందుకని కొరమేలు అనేది రాక కాకుండా కొరమేలు చేప ఫ్రై కూర కర్రీ చేయబోతున్నాండి. ఇంకా రోజు పులుసు
పులుసా? ఎందుకు అంత తడబాటు పడుతున్నావు?
సరే అండి, కొరమేలు పులుసు అయితే చేయబోతున్నాను. రోజు అయితే మటుకి ఫస్ట్ వీడియో కనపడుతుంది కాబట్టి తప్పకుండా చూడండి. అందరూ కొత్త వాళ్ళు అయితేనేమో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే గంట గట్టి కొట్టండి.
ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయండి, బ్రౌన్ కలర్లో వచ్చినాయి.
అదే
ఉల్లిపాయలు అయితే ఆ విధంగా బాగా కలిపేసుకుందామండి. అలానే 2 పచ్చిమిర్చి వేసుకుందామండి. బాగా ఈలోపు నీళ్ళలో చింతపండు నానేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానేసుకుందాం. ఇంకా చేపలు అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను. శుభ్రంగా అయితే కట్ చేసుకుని ముక్కలు పెట్టేసుకుందాము. మా అక్షయకు వచ్చేసి చాలా చాలా కోపం వస్తుందండి. మమ్మీ నన్ను ఎత్తుకుంటావా ఎత్తుకోవా అని. అబ్బా,
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పామా.
మా అక్షయ్ వచ్చేసి నా మీద గోల గోల చేస్తున్నాడండి. ఎత్తుకుంటావా ఎత్తుకో, ఎత్తుకుంటావా ఎత్తుకో అని కొడుతున్నాడు కూడా. చూడండి ఎలా గుద్దుతాడు. ఏయ్ ఏయ్ ఏయ్. ఈరోజు చెప్పా కదండి మా స్టైల్లో చేపల పులుసు ఎలా ఉండిద్ది అనేది. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయండి. ఇంకా అల్లం పేస్ట్ వేసుకుందాము. చేపల పులుసులోకి కొంచెం మసాలా ఎక్కువే ఉండాలి కదండి, అందుకని చెప్పేసి కొంచెం మసాలా ఎక్కువ వేసేసాను. ఇంక ఈ విధంగా అయితే బాగా కలిపేసుకుందాము. అలానే శుభ్రం కడిగి పెట్టుకేసుకున్న కరివేపాకు అయితే వేసుకుందాము.
ముందు మనం శుభ్రం కడుపు శుభ్రం చేసుకుందాం.
అలానే టమాటాలు కూడా వేసే బావ. ఇంకా అలానే ఒక టమాటా అయితే వేసుకుందామండి. ఈ విధంగా అయితే బాగా కలిపేసుకుందాము. మసాలా అయితే బాగా వేగుతూ ఉందండి. ఎంతకలా శుభ్రం కడిగి పెట్టుకున్న చేపలను అయితే ముక్కలు ముక్కలకు అయితే కట్ చేసుకుందాము.
మన మసాలా కూడా బాగా వేగుతూ ఉన్నాయి. చేపలు అయితే ముక్కలు చేయటం అయితే అయిపోయిందండి. ఇంకా కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకుందాము. తగినంత కారం, అలానే కొంచెం సాల్ట్, మొత్తం అయితే బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా అయితే మొత్తం బాగా ఫ్రై చేసుకుందామండి. ఇంకా నిమ్మ చింతపండు ఉంది కదా, ఆ వాటర్ అయితే పోసేసుకుందాము. ఇంకా అలానే చింతపండు రసం అయితే వేసేసుకుందామండి. చింతపండు రసం అయితే వేసాం కదండి. ఇంక అయితే కొంచెం బాగా తెల్లని దాకా అయితే ఉంచుకోవాలా, తర్వాత చేపలు అయితే వేసుకుందాము.
రెండు పుల్ల పెట్టావా? రెండు పుల్ల పెడదామా?
చింతపులుసు అయితే బాగా తెరులుతూ ఉందండి. మసాలా అవన్నీ బాగా తెరులుతూ ఉన్నాయి. ఇంకా చేప ముక్కలు అయితే వేసేసుకుందాము.
వేస్తున్నా.
వేసి ఆ విధంగా ఒక్కొక్కటి అయితే వేసేసుకుందామండి. చేపలు అయితే వేయటం అయిపోయిందండి. చూసారు కదా, ఇంక ఏ విధంగా అయితే మునగాల. ఇంకా ఒక 5-6 నిమిషాలు అయితే బాగా ఉడికిపోయింది.
సరే నేను ఇంకా చేప కొరమేల బిర్యానీ, కొరమేల కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
అండి మన చేపల పులుసు అయితే చాలా వరకు కుక్ అయింది.
చూడు,
అలానే గరం మసాలా, అలానే కొంచెం గరం మసాలా వేసుకుందామండి. అలానే లాస్ట్ అండ్ ఫైనల్ ధనియాల పొడి వేసుకుందామండి. కొత్తిమీర అయితే లేదు, అదొకటే తక్కువైంది. మొత్తం అయితే బాగా మెల్లంగా తిప్పేసుకుందాము.
చేప చితకూడదండి, పాము చావకూడదు, కర్ర ఎరగకూడదు అన్నట్టు. పాము చావకూడదు అంటారు, కర్ర ఎరగకూడదు అని అంటారు. కాబట్టి చేప చితకూడదు.
ఏ చేప ఒక్కొక్కసారి పైకి లేపు.
తీస్తానండి. ఓకే,
అసలు చాలా బాగా కుదిరింది.
ఉడికినట్టే. ఓకే,
చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇంకా మన కూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొరమేను చేపల పులుసు.
కొరమేను బిర్యానీ, కొరమేలు చేపల పులుసు అండి. రెండు బిర్యానీ రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దామండి.
ఇంకా దించేసే బాబా,
మా అయితే ఒక్కటే లేదండి, అదే బాధగా ఉందండి నాకైతే, గుండెకి తరుక్కుపోయేంత బాధగా ఉంది నాకు.
వచ్చిద్దిలే.
ఒక విధంగా అయితే ఎంత ఇదైనా కానీ నాకు బాధ అనేది, కానీ ఆయిస్తేనే పిల్లలు లేకపోయేటప్పుడు కొద్దిగా అసలు చెప్పలేనంత బాధగా ఉంది. మరి ఏం చేద్దాం, వాళ్ళు బడికెళ్ళారు. ఈ ఆదర్శ అయితే అక్షయ్ అయితే ఉన్నాడు పక్కనే, ఆ పిల్ల లేదండి. సాయంత్రం వచ్చిన తర్వాత టేస్ట్ అయితే అమ్మాయి కోసం చూపిస్తాను.
ఇంక ఇప్పుడు దాకా అయితే కొరమేలు బిర్యానీ అలానే కొరమేలు చేప పులుసు అయితే రెడీ చేసానండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందని నేను మా అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకెక్కడైతే సిట్టింగ్ చేసామండి. ఇంకా ఆశ్రిత వచ్చేసి లేదంటే స్కూల్కి వెళ్ళింది కదా. ఇంకా ఆదర్శ్ వచ్చేసి ఆడుకుంటా ఉన్నాడు. అక్షయ్ కూడా బయట ఉన్నాడండి. ఇంక ఈ లోపు అయితే టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం.
మన కొరమీను ఫిష్ బిర్యానీ అండి. అసలు చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అసలు చాలా బాగా కుక్ అయిందండి. చికెన్ బిర్యానీ కంటే చేపల బిర్యానీ చాలా సింపుల్గా అయిపోయినట్టుందండి నాకైతే.
అదేవిధంగా
మన కొరమీను చేపల పులుసు అండి. మా ఆయనకైతే వడ్డిచ్చేస్తానండి. ఫస్ట్ అయితే మా ఆయన అయితే టేస్ట్ చేస్తారు ఎలా ఉందనేది. మన చూసారు కదండి, రెండు అయితే కాంబినేషన్ అయితే చూస్తుంటేనే చాలా బాగుంది. బాగా టేస్ట్ బాగా. ఇంకా నిమ్మకాయ, ఉల్లిపాయ, అలానే చేపల ఫ్రై అలా ఫ్రై చేసుకుని పై పెట్టుకుంటే అసలు బిర్యానీ చాలా బాగుండిద్ది కదా.
సూపర్
అసలు బిర్యానీ ఎట్టుంది ముందు?
బిర్యానీ బాగుంది.
బిర్యానీ వచ్చేసి నేను వండానండి, పులుసు వచ్చేసి మా ఆయన చేశాడండి. చూసారు కదా, రెండు కాంబినేషన్ వీడియోలు అయితే చాలా బాగుంటుంది.
హాయ్ అండి, బాగున్నారా? చేపల పులుసు, కొరమీల పులుసు, కొరమీల బిర్యానీ రెండు కాంబినేషన్ పెట్టి సూపర్గా ఉన్నాయండి. వాటిలో తిన్నా కానీ ఇట్లా కూడా ఉండదు, అంత బాగా టేస్ట్ అయితే సూపర్ కుదిరింది.
అదే ఇప్పుడు రెస్టారెంట్లో అయితే అసలు మన ప్లేట్ వచ్చేసి 300 400 తీసుకుంటాడు.
300 లేనిదే ఏది రాదు. 300 500 ప్లేటు, 500 రూపాయల ప్లేట్ కొరమీలు అంటే చేపల ఖరీదు ఎక్కువ అండి. అయినా కానీ చెప్పి నేను తీసుకున్నాను పిల్లల కోసం చెప్పి. టేస్ట్ మరి అదిరిపోయింది, బాగుంది.
సరే, మా ఆయన టేస్ట్ చేసినాక, మా ఆయన అయిపోయినాక నేను టేస్ట్. ఇంక అదే విధంగా నేను కూడా వేసేసుకున్నానండి. ఇంక మా ఆయనతో పాటు నేను కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి. అసలు చేప కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అలానే మన బిర్యానీలో కూడా చాలా బాగా కుక్ అయింది కదా. అసలు వీడియో అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా చూడండి. ముళ్ళు కూడా ఎక్కువ లేవండి దీంట్లో. అసలు చేపల పులుసు, చేపల బిర్యానీ అయితే చాలా బాగుంది. మాస్టర్ వచ్చేసి సాయంత్రం అమ్మ నా కోసం నువ్వు చేసింది, నా కోసం నువ్వు చేసింది రెండు సార్లు అనిద్దండి. అసలు టేస్ట్ మట్టుకు చాలా చాలా బాగుంది కదా. చేప అది ఇంక ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. టేస్ట్ మట్టికి అదిరిపోయింది. మా ఆయనకైతే నోటి నుంచి మాటలు రావట్లేదు. సరే బాగుంది బాగుందా? ఎంత బాగా కుదిరిందంటే నేను చేపల బిర్యానీ ఫస్ట్ టైం అండి చేయటం.
టేస్ట్ మటుకు అదిరిపోయిందండి.
చేపల పులుసు అంటే చేస్తే కానీ ఇదేనండి ఫస్ట్ టైం చేయటం. చేపల పులుసు చేపల బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మన చేప ముక్క కూడా చాలా బాగా నూనెలో బాగా ఫ్రై అయింది కదండి, అందుకని చెప్పేసి బిర్యానీలో కేక్ ఉంది. అసలు మా ఆయన తీసుకుంటుంటే నేను వద్దని చెప్పాను, వదిలే బాబా ఇవన్నీ ఎవరు చేస్తారు అది ఇది అని అన్నాను. చేసేటప్పుడు ఆనందం, తినేటప్పుడు అయితే చాలా ఆనందం వస్తుంది.
చేసినప్పుడేమో దుఃఖం, జాగ్రత్త చేస్తాను. తినేటప్పుడు సంతోషం, ఎందుకంటే బాగా తింటాను నేను.
సరే అండి, భోజనం అయిపోయినాక మొదలు. మన చేపల బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, చూస్తుంటే నాకు చాలా బాగుంది, నోరు ఊరిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి, చాలా సింపుల్ టేస్ట్ అండి. ఇంకా చేపల బిర్యానీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అక్షయకు వచ్చేసి జలుబు చేసిందండి పాపం. ఏం తీపి ఒకటే తింటారండి, వద్దనే కొంది తింటారు. ఇంక ఈ విధంగా దగ్గుతారు, బోట దగ్గుతారా. సరేనా, ఇంకా కొయ్యి కొయ్యి.
బాబాయ్ ఎల్లగన్నా బాబాయ్ ఎల్లగన్నా అత్మ మమ్మ ఎదుగుతుంది.
ఇంకా బిర్యానీ వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. ఇంకా వీడియో వచ్చేసి చాలా లెంత్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇంక నెక్స్ట్ వ్లాగ్లో కొరమీను చేపల పులుసు అయితే రెడీ చేస్తానండి. ఎలా ఉందనేది చూసేద్దాం. సరే, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందనేది కర్రీ అయినాక చూసేద్దాం.
బాబాయ్.
సరేనా, బాయ్ బాయ్.